M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం వెల్ల గ్రామంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి, శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయంలో నూతన ధ్వజస్తంభ పూర్వక నందీశ్వర నవగ్రహ పునః ప్రతిష్ఠా మహోత్సవం కనుల పండుగ నిర్వహించారు. స్వామివారిని మంత్రి వాసంశెట్టి సుభాష్, MLC లు తోట త్రిమూర్తులు, పేరాబత్తుల రాజశేఖరం దర్శించుకున్నారు. ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య విశేష పూజలు, హోమాలు నిర్వహించారు. ఈ రోజు ధ్వజస్తంభ పునః ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల పండుగ నిర్వహించారు. మంత్రి వాసంశెట్టి సుభాష్, ఆయన తండ్రి సత్యం, MLC లు తోట త్రిమూర్తులు, పేరాబత్తుల రాజశేఖరం, రామచంద్రాపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమంలో వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారి అన్న ప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ మహోత్సవం గ్రామస్తుల సహకారంతో అత్యంత ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిందన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో వేంచేసిన శ్రీ సోమేశ్వర శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం ప్రాంగణంలో గల ధ్వజస్తంభం పాత స్తంభం పాడైపోయిన కారణంగా ఈ నూతన ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని 11/4/2025 తేదీ నుండి ఈరోజు 13/4/2025 తేదీ వరకు 3 రోజులు శైవాగమోత్సవం ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. 11వ తారీఖు శ్రీ స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం గణపతి హోమంతోను, తదుపరి 12వ తారీఖు నవగ్రహ హోమంతోను, తదుపరి 12వ తారీఖు ఈరోజు కూడా వివిధ రకాలైనటువంటి హోమాలు పూర్ణాహుతి కార్యక్రమాలతో శ్రీ స్వామివారి యొక్క నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు ఉదయం 8:34 ప్రారంభమైందండి. అదే సమయంలో జీర్ణోద్ధరణ కాబడిన నవగ్రహాలు కూడా ప్రతిష్ఠ జరిగిందండి. అయితే ఈ కార్యక్రమం అన్నింటినీ కూడా ముఖ్యంగా ధ్వజస్తంభాన్ని ప్రత్యేకించి ఒక డోనరు, అలాగే ఈ వినాయక నందీశ్వరుడికి తదుపరి నవగ్రహాలకి కూడా వేరే డోనర్సు, అలాగే ఈ రోజు జరిగేటువంటి అఖండ సమారాధనకి యావత్తు గ్రామం అందరికీ సమారాధన చేసే ఒక డోనరు, వీరందరూ కూడా ఈ భక్తులు యావత్తు వెల్ల గ్రామంలో ఉండే భక్తులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, వారి తండ్రి గారు సత్యం గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరూ అండి, మా గౌరవ దేవాదాయ ధర్మాదాయ అధికారులు, భక్తులందరూ కూడా విశేషమైనటువంటి సహకారం చేసి ముఖ్యంగా ఈ వెల్ల గ్రామంలో యావత్ భక్తులు కూడా ఇంత స్వామివారిని ఇంత భక్తి ఉండి ఇంత విశేషంగా మేము అనుకున్న దానికన్నా కూడా చాలా విశేషంగా ఈ కార్యక్రమం చేయడం నా యొక్క ఉద్యోగ జీవితంలో ఇది చాలా ఆనందదాయకంగా ఉందండి. నేను పదవి విరమణకి 2 సంవత్సరాల దగ్గరలో ఉన్నాను, కానీ నా సర్వీసులో ఇటువంటి కార్యక్రమాన్ని నేను చూడలేదండి. చాలా ఆనందదాయకంగా ఉంది. యావత్ భక్తులకి, మా సహకరించిన ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ లభించి వారి వారి కోరికలు అన్నీ కూడా మా స్వామివారు సోమేశ్వర స్వామి తీరుస్తారని నేను నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.